వావ్! Chantakka new look భలే బావుందే.
బాగుందా? క్యాప్ బాగుందా?
సూపరు.
హెయిర్ స్టైల్ అనమాట ఇది. ఇది ఒక రకం హెయిర్ స్టైల్, నీకు తెలీదా?
ఆ! హ్మ్. తెలీదు.
తెలీదా? ఓకే, అయితే ఉండు, మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పాలి కదా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను న్యూ లుక్లో వచ్చానా ఏంటా అని చూస్తున్నారా? చూస్తారా నా కొత్త రకం హెయిర్ స్టైల్?
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
ఎలా ఉంది నా గుండె? ఎలా ఉందండి?
హ్మ్.
బాగుందా? చూడండి, అందరికీ వెండి పట్టీలు పెట్టుకుంటారు, వెండి మెట్టెలు పెట్టుకుంటారు, కానీ నేను వెండి తల మీద పెట్టుకున్నాను తెలుసా?
బావుంది.
చూడండి ఎంత చక్కగా వెండి దగదగ మెరిసిపోతుందో కదా నా నెత్తి మీద. సూపర్ అంటే సూపర్ కదా చంటక్క అసలు. అయితే ఈరోజు మీకు వంట అయితే కాదులేండి, కానీ ఆరోగ్య ఆరోగ్యం కూడా కాదండి బాబు, అలవాటు చొప్పున ఆరోగ్యం అని వచ్చేస్తుంది. అయితే అందం కోసం మాత్రం మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. నేను ఫస్ట్ నుంచి కూడా, అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను ఇది చేసుకుంటా ఉంటాను అనమాట. నేను చలికాలం కూడా వాడతాను ఇలాగే. ఏంటి సోది లేకుండా చెప్పు అని అంటారా? ఓకే అండి, ఐస్ మసాజ్ అనమాట. ఈ ఐస్ మసాజ్ మనకి కళ్ళ కింద ఇవి ఈ ఉబ్బులు వస్తాయి చూడండి, ఈ ఉబ్బు అనేది మనకి ఐస్తో మసాజ్ చేసుకుంటే కనుక అసలు అది అణిగిపోద్ది. ప్లస్ అందరికీ తెలిసిందే, ఇది మనం మేకప్ వేసుకునే ముందు ఐస్తో మనం ముఖం అంతా ఇలా రఫ్ చేసామనుకోండి, అది కూడా చాలా బాగుంటుంది అనే సంగతి అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇంకా కొత్తగా ఏం చెబుతున్నాను అంటే, మనకి ఇప్పుడు మనం మన మంచి నిద్ర వస్తుంది, కానీ నిద్రపోకూడదు ఆ టైంలో. అప్పుడు మీరు ఐస్ ఐస్తో కొంచెం మసాజ్ చేసుకోండి మొత్తం ఇదిగో కళ్ళకనమాట. ఇట్లా చేసుకున్నారనుకోండి, ఈ వలయాలు ఉన్నాయి కదా, ఈ వలయాలు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఈ నాకు మెయిన్ అయితే మాత్రం ఈ ఉబ్బు అండి, ఈ ఉబ్బు దగ్గర మాత్రం ఇలా చాలా వరకు నేను ఐస్తో ఇట్లా అనేస్తాను అనమాట, రుద్దుతాను. ఈ కూడా మనకి ముడతలు అనేది రాకుండా కూడా ఈ ఐస్ చేస్తుంది అనమాట. ఇది మాత్రం నేను అనుభవంతో చెబుతున్నాను, మరి మీ ఇష్టం, నమ్ముతారా నమ్మరా అనేది మీ ఇష్టం. అయితే దాన్ని చూద్దామా. నేనైతే రకరకాల ఐస్ క్యూబ్స్ పెట్టుకున్నాను చిన్న చిన్న గ్లాసులో, అంటే కొంచెం బాగుంటుంది కదా వెరైటీ అని చెప్పి గ్లాసులో పెట్టాను అనమాట. చూద్దాం వస్తుందో లేదో. ఇదిగోండి, ఇది కీర, ఇది పాలు. చూసారా పాలు అంటే నేను ఇప్పటికిప్పుడు అనుకొని పెట్టానండి, అందువల్ల ఇంకా బాగా అవ్వలేదు. ఒక రోజు ముందు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది రోజ్ అనమాట, రోజ్ వాటరు ప్లస్ గులాబీ రేకలు కూడా వేసాను అనమాట. ఇది క్యారెట్, ఇది పుదీనా.
అయ్యో ఇది కరిగిపోయిందండి. ఇదైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇదేంటి అని అంటే ఆస్ట్రింజెంట్ అనమాట. ఇది మనకి బాగా మంచిగా అసలు మురికి కానీ ఏదున్నా కూడా ఇది చాలా బాగా పోద్ది. ప్లస్ మనకి ఏదైనా గాయమైనా కూడా ఇదైతే బాగా పనిచేస్తుంది. ఇది తొందరగా కరిగిపోయిందండి. ఇది కూడా కీరానే, కొంచెం మిగిలిందని కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలో చూద్దామా. గడ్డ అయిపోయినాక దీన్ని తీసుకోండి. నేనైతే రోజువారీగా అయితే ఇది వాడతాను ఎక్కువగా, మామూలు మామూలు ఐస్ గడ్డే వాడతాను. నేను ఇటు తీసుకొని నేనేం చేస్తాను, నాకు ఇది అలవాటు, చెప్పాను కదా నాకు ఫస్ట్ నుంచి అలవాటు అని, నేను పట్టుకోగలను అనమాట. అందరూ ఇలా పట్టుకోలేరు. వాళ్ళైతే కనుక కొంచెం మంచి కర్చీప్ ఒకటి తీసుకొని దీనికోసమే పెట్టుకోండి, ఇంక దేనికి వాడద్దు. ఆ కర్చీప్తో ఇలా అనుకోండి, అంటే కర్చీప్లో వేసుకొని ఇలా రుద్దుకోండి. అంటే నాకు అలవాటు కాబట్టి నేను ఇలా చేసుకోగలుగుతున్నాను. ఈ పెదాల దగ్గర కూడా ఇలా అనుకోండి, చాలా స్మూత్ అవుద్ది అనమాట. మనకి పగిలిపోయి ఉంటాయి కదండి, అది కూడా మంచిగా అయిపోద్ది. ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అయితే పోతాయి అని నేను చెప్పలేను, కానీ ఇదిగో ఇలా అనుకోండి. నేనైతే రోజు ఇదే ఐస్ గడ్డతో సమ్మర్ అయితే మాత్రం రెండు మూడు సార్లు అన్నా అనుకుంటానండి. మెయిన్ ఇక్కడ కానీ ఎంత కూల్గా ఎంత బాగుందంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా కీరా అని చెప్పి, ఈ కీరాయి కూడా ఇటు తీసుకోండి. ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇలా అనుకోండి. పుదీనాను క్యారెట్తో చూద్దాము. ఇలా అయితే మీరు రోజుకు ఒకే రకం వాడండి. ఇప్పుడు నేను వీడియో కోసం ఉన్న ఏదో చూపిస్తున్నాను కానీ రెండు మూడు రకాలు వద్దు, అంటే ఒకేసారి. ఇప్పుడు ఇది అనుకున్నాం కదండి, ఇంకో రెండు మూడు గంటల తర్వాత ఇంకోటి అంటే వేరే తీసుకోవచ్చు అనమాట. అట్లా నేను ఊరినే మీకు చూపించడం కోసం అని చెప్పి ఇవన్నీ చేస్తున్నాను. అర్థమైంది కదండి మసాజ్ ఎట్లా అనేది. ఇదిగో ఇక్కడ ఇట్లా అనేసేయండి. అసలు నిజంగా ఎంత హాయిగా ఉంటుందంటే అసలు మత్తు వదిలిపోద్ది. ముందు నేనైతే చాలా వరకు నిద్ర వచ్చినప్పుడు అయితే మరీ పెట్టేసుకుంటా, ఇలా పెట్టేసుకుంటాను, మత్తు దెబ్బకి ఎగిరిపోద్ది. ఈ పెదాలు మాత్రం మంచి స్మూత్ అయిపోతాయండి అసలు. కీరా ఇది అన్ని రకాలు మీరు ట్రై చేయొచ్చు అనమాట. పాలు, కీర, క్యారెట్, పుదీనా, కొత్తిమీర అవన్నీ మిక్సీ వేసేసి అన్నీ కలిపి కాదండి, దేని దానికే. ఇదిగో ఎక్కువగా అయితే ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇది లాస్ట్లో ఇచ్చేసేసాను కదా. మనం మనకిష్టమైన వాళ్ళని అంటే ఇలా చేసుకున్నాక మన పిల్లలు ఉంటారు కదా, పిల్లల దగ్గరికి వెళ్ళి ఇలా ఆనిచ్చామనుకోండి వాళ్ళ బొగ్గకి, వాళ్ళు భలే థ్రిల్ ఫీల్ అవుతారు అనమాట. నాకు మాత్రం అది చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మా రిధి అను మా యోధ వచ్చినప్పుడు నేను ఇలా రుద్దుకొని వాళ్ళ బుగ్గకి పెడతాను అనమాట. వాళ్ళు ఎంత మురిసిపోతారో అసలు ఎంత ఆనందంగా ఉంటుందో. మీరు కూడా అలా ట్రై చేయండి. అయితే ఇంకోటి చెప్పనా, ఇవాళ నాది గుండు కాబట్టి నాకు ఇంకో బెనిఫిట్ ఉందనమాట. హాయిగా అసలు
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
నాకు గుండు కాబట్టి మీరు జుట్టు కనుక్కోకండి, అసలు వేడంతా లాగి పడేస్తుంది అనుకోండి.
దిగుతుందండి వేడి మాత్రం. మీకు ఇంకో విషయం చెప్పమంటారా? ఈ మసాజ్ వల్ల మనకు త్వరగా ముడతలు రావు. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోయి ఉండాలి. ఎందుకు అని అంటే మరి నా ఏజ్ నేను చెప్పకూడదు, పదహారు సంవత్సరాలు నేనైతే అదే చెబుతాను. మీరు అరవై అనుకుంటున్నారా? అనుకోండి. అయితే ఇందులో ఈ గడ్డ రాలేదు కదా, ఇది ఒక్క చుక్కేద్దాము. ఆస్ట్రింజెంట్ మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి, మీకు మురికి కూడా తీసేస్తుంది. ఏది ఐబ్రోస్ చేయించుకున్నప్పుడు ఇది చక్కగా మనం ఇలా అద్దుకున్నామంటే కనుక అసలు ఆ దెబ్బ మనకి తర్వాత ఉండదు. ఐబ్రోస్ చేయించుకున్నప్పుడు కట్ అవుద్ది కదా, ఆ కట్ అయినప్పుడు మీరు ఎప్పుడైనా సరే పార్లర్లో కూడా మీరు అది అంటే వాళ్ళని అడగండి ఆస్ట్రింజెంట్ రాయమని. మరి ఫస్ట్ ఎలా ఉంటుందంటే కొంచెం మనకి ఏది మంట పుట్టుద్ది, కానీ వెంటనే చల్లగా ఉంటుంది అనమాట. ఏం భయపడకండి, ఎంత హాయిగా ఉంటుందో తర్వాత కూడా. అయితే నేను ఫేస్ని ఎలా డిప్ చేయొచ్చో చూపిస్తాను. ఏమంటే ఇప్పుడు ఐస్ గడ్డల్లో ఏదైనా సరే మనం మామూలు నీళ్ళు అంటే ట్యాప్ నీళ్ళు కాకుండా మంచినీళ్ళే పోయండి. అయితే ఫేస్ పొద్దున్నే కనుక మనం, నేనైతే మాత్రం ఇలా ఐస్లో ఏం పెట్టను, కానీ చల్ల చలికాలం అయినా సరే చల్లటి నీళ్ళతో ఫస్ట్ కడిగేసుకోండి, చాలా ఫ్రెష్ ఉంటుంది అనమాట. అది గుర్తుపెట్టుకోండి మీరు ఎప్పుడైనా సరే. ఇది ఊరికి నేను వీడియో కోసం నేను ఇట్లా ముఖం డిప్ చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుంది. ఎందుకంటే ఒక వీడియోలో చూసాను.
గ పద స స స గ పద పద పద.
అసలే జలుబు అవసరం అంటారా నాకు ఇది? ఏదో ఒక వీడియోలో చూసి, నిజంగా నేనైతే ఇది ఎప్పుడు చేయలేదండి, ఒక వీడియోలో చూసా ఇది, అందుకని అసలు ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చేస్తున్నా. అయితే పెద్ద గిన్నె పెట్టుకోవాలి కదా, నా ముఖం ఏమన్నా చిన్నదా? అబ్బా. అయితే కానీ నీళ్ళతో మాత్రం ఫేస్ పొద్దున్నే ఎలాగో కానీ చన్నీళ్ళతో మంచిగా కడుక్కోండి, చాలా బాగుంటుంది. ఐస్ గడ్డతోనే కాదు, మనం ఐస్ నీళ్ళు ఉంటాయి కదండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళతో కూడా చక్కగా కడిగేసుకోండి. నేను చెబుతున్నాను, మీ ఫేస్ గ్లో రాకపోతే అప్పుడు అడగండి. ఓకే అండి, మరి మీ ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.